పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా మన 70 వార్డు జనసేన నాయకులు, వార్డు అధ్యక్షులు లంకల మురళీదేవి గారు, అలాగే జనసేన నాయకులు, యువ నాయకులు కేవి సూరిబాబు గారు, చిరంజీవి గారు, అలాగే పక్క వార్డులో వచ్చిన మహిళలు రామలక్ష్మి గారు, దుర్గా గారు, అలాగే ఇక్కడికి విచ్చేసినట్టే జనసేన కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు ఈ బ్లడ్ బ్యాంకు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇటువంటి శుభకార్యం చేయటం, ఎంతోమందికి ప్రాణభిక్ష పెట్టడం అనేది చాలా మన అందరికీ గర్వకారణమైనది. మన 70 వార్డులో జనసేన అంటే చాలా పెద్ద ఎత్తున కనిపించని సమూహంలో ఉన్నది. దీన్ని బలోపేతం చేసుకొని ఇటువంటి ఇంకా బ్లడ్ బ్యాంకులే కాదు, ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో మురళీదేవి గారు కానీ, కేవీ సూరిబాబు గారు కానీ ఇంక ఇటువంటి కార్యక్రమాలు జయప్రదం చేసి విజయవంతం చేయాలని పవన్ కళ్యాణ్ గారికి నెక్స్ట్ రానున్న భవిష్యత్తులో మన 70 వార్డు గిఫ్ట్గా ఇవ్వాలని నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, రానున్న రోజుల్లో ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని ఆశంసిస్తూ, అలాగే ఈ లంకల మురళీదేవి గారు, అలాగే సూర్యబాబు గారు ఆధ్వర్యంలో అలాగే 70 వార్డు జన సైనికుల ఆధ్వర్యంలో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపుకి ప్రతి ఒక్కరు వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే గాజువాకలో ఉన్న జన సైనికులకి అందరికీ వీర మహిళలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, రానున్న రోజుల్లో కూడా మా అన్నయ్య పవన్ కళ్యాణ్ గారికి ఇలాంటి పుట్టినరోజు జరుపుకోవాలని, అన్నయ్య హ్యాపీ బర్త్డే ఉప ముఖ్యమంత్రి గారికి రానున్న రోజుల్లో కూడా మంచి మాకు భవిష్యత్తు ఇచ్చి మా అభిమానులు కూడా, మెగా అభిమానులు కూడా ఎంతో కలుపుకొని అందరూ ముందుకెళ్తామని అన్నయ్యకి మరోసారి హ్యాపీ బర్త్డే తెలుపుకుంటూ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు.
హలో, మన ఎల్వి నగర్ కమ్యూనిటీ హాల్లో మన జనసేన అధ్యక్షులు మరియు ఉప చీఫ్ మినిస్టర్ అయినటువంటి ఏపీ మన పవన్ కళ్యాణ్ గారు రేపు పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం అరేంజ్ చేసినటువంటి మన 70 వార్డు జన సైనికులు అందరూ, అందులో అధ్యక్షులు మురళీదేవ్ గారు, అలాగే నాయకులు సూరిబాబు గారు, అలాగే సీనియర్ ఆనరబుల్ ప్రెసిడెంట్ సీతన అప్పారావు గారు, సీనియర్ వైస్ ప్రెసిడెంట్ జోజీ గారు, అలాగే సత్యరాజు గారు, చిరంజీవి గారు, చిరంజీవి గారు, అలాగా సూరిబాబు గారు, మిగతా తదితర పెద్దలందరూ కూడా, లక్ష్మణ్ గారు, అలాగా తదితర పెద్దలందరూ కూడా ఎంతో కృషితో ఈ యొక్క మన కమ్యూనిటీ హాల్లో అరేంజ్ చేసినటువంటి ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమం నాకు ఇచ్చేసినటువంటి అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి ఎంతోమందికి ఉపయోగపడే కార్యక్రమాల్లో మీరు అందరూ పాల్గొని మనం మన జీవితం కాకుండా ఇంకొకరికి వేరే లైఫ్ ఇచ్చేటందుకు, ఎందుకంటే ఈ రోజుల్లో జీవితం ఎందుకంటే కంప్యూటర్ లైఫ్, క్షణ క్షణం కూడా ఎందుకంటే మనిషికి తీరిక లేదు. అలాంటి క్షణంలో రోడ్లు కూడా ఎందుకంటే జనాభా పెరగడం వల్ల అనేకమైనటువంటి సమస్యలు, యాక్సిడెంట్స్ అనేకమైన అవుతున్నాయి, మనకు తెలియకుండా ఎన్నో జరుగుతున్నాయి. అలాంటి కార్యక్రమంలో మీరు ఇచ్చినటువంటి బ్లడ్ ఇంకొకరి ప్రాణాన్ని నిలబెడుతుంది, ఇంకొకరి కుటుంబాన్ని వాళ్ళ రక్షించబడుతున్నారు. అందుకని మీరు ఈ బ్లడ్ వల్ల ఎంతోమందికి దానదాతలయ్యి మీరు వాళ్ళ కుటుంబాల్లో నిలిచి మీ యొక్క బ్లడ్ని వారి కుటుంబాలను కాపాడుతున్నారు. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ బ్లడ్ ఇచ్చిన వాళ్ళకి మరీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఉంటాను, నమస్కారం to all of you.
Pawan Kalyan గారి జన్మదినం అంటే జన సైనికులకి అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి పండగ రోజు అని చెప్పి చెప్పక తప్పదు. ఆ పండగ రోజును పురస్కరించుకొని ఈవేళ 70వ వార్డులో లంకల మురళీదేవి గారి అధ్యక్షతన, అలాగే చిరంజీవి గారు, సూరిబాబు గారు, దుర్గా గారు, అలాగే పత్తి రామలక్ష్మి గారు, సీతనప్పారావు వీళ్ళందరూ ఆధ్వర్యంలో టోటల్గా మన పల్లా కనకరాజు వీళ్ళందరూ ఆధ్వర్యంలో, శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఈవేళ ఏంటంటే రక్తదాన కార్యక్రమాన్ని ఇక్కడ ఈ బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈవేళ అన్ని దానాల్లోని కూడా ఒకప్పుడైతే అన్నదానం గొప్పదని అనేవారు, ఈవేళ రక్తదానం గొప్పదే అన్నటువంటి నానుడి ఈవేళ పూర్తిగా ప్రచారంలో ఉంది. అటువంటి ఈవేళ రక్తం లేకపోతే ఎవరు కూడా జీవనమే గడపడం ఉన్నటువంటి కష్టం. ఈవేళ జనసంచారం పెరిగిన తర్వాతనే ఆటోమేటిక్గా యాక్సిడెంట్లు కూడా ఎంత ప్రజలు పెరిగారో అంతా కూడా యాక్సిడెంట్లు కూడా పెరిగాయి. తద్వారా రక్తం లేక చాలామంది చనిపోతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈవేళ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా వీళ్ళంతా కూడా ఈ రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాం. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు ఈవేళ ఏంటంటే ఈ రాష్ట్రంలోనే ఒక నూతన ఒరవడిని, ఒక నూతన పరిపాలనా విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఒకప్పుడు మహాత్మా గాంధీ గారు గ్రామ స్వరాజ్యం ఉంటేనే ఈ దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పి చెప్పేవారు. తర్వాత అది అలాగా నానుడు ఏంటంటే అలాగా మర్చిపోయే పరిస్థితికి వచ్చింది. ఈవేళ పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన తర్వాతనే ఈవేళ పంచాయతీలన్నింటినీ కూడా, గ్రామాలన్నింటినీ కూడా శంకం చేసే పద్ధతిలో, ఈవేళ పర్యావరణాన్ని కూడా అభివృద్ధి చేసే పద్ధతిలో పూర్తిగా ఈవేళ ఏంటంటే ఈ చెట్లు నాటే కార్యక్రమాన్ని, వన మహోత్సవాలని లంటిని కూడా రన్ చేసే పద్ధతిలో ఈవేళ పవన్ కళ్యాణ్ గారు ఆదేశించడం జరిగింది. ఆ ఆదేశాల్లో భాగంగానే ఈవేళ ఈ ఇక్కడ ఏంటంటే రక్తదాన కార్యక్రమాన్ని కూడా వీళ్ళంతా నిర్వాహకులు నిర్వహిస్తున్నందుకు వీళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ పవన్ కళ్యాణ్ గారి ఆయురారోగ్యాలతోటి మంచి ఆనందంగా ఈ ప్రజలకి ఓ మంచి ఇంకా సేవ చేయడానికి భగవంతుడు ఆయనకి శక్తిని యుక్తిని ప్రసాదించాలని చెప్పేసి కూడా ఈ జన్మ సందర్భంగా మేమందరం కూడా భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.